సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము చక్కని ఇచ్చుటకు ఏహోవ వలన కలుగును ఒకటి నడతలన్నయ్యో వాని దృష్టికి నిర్దోషములుగా కనబడును ఏహోవ ఆత్మలను పరిశోధించును నీ పనుల భారము ఏహోవ మీద నుంచును అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును ఎహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేశాను నాశన దినము నాకు ఆయన భక్తిహీనులను కలుగజేశాను గర్భ హృదయులందరూవాకు ధేయు నిశ్చయముగా వారు శిక్షణ అందుదురు కృపా సత్యముల వలన దోషము నాకు ప్రాచితం కలుగురు యహోవ భయభక్తులు కలిగి ఉండటం వలన మనుష్యులు చెడుతనం నుండి తొలగిపోవు ఒకరి ప్రవర్తన యహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వాని మిత్రులుగా చేయండి అన్యాయం చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము ఒకడు తాను చేయబోవునది హృదయంలో యోచించుకుంది యహోవా వారి నడతను స్థిరపరచుంది దేవక్తి పలుకుట రాజు వసు న్యాయము విధించుటందు అతని మాట న్యాయము తప్పదు న్యాయమైన త్రాసును తూనికరాలను యహోవా యొక్క ఏర్పాటు సంచిలోని గుడ్లన్నీ ఆయన నియమించాను రాజులు దుష్టక్రియలు చేయటం హేయమైనది నీటి వలన సింహాసనము స్థిరపరచబడు నీతిగల పెదవులు రాజులకు సంతోషకరము యథార్థవాదులు వారికి ప్రియులు రాజు క్రోధము మరణరూత జ్ఞాని అయిన వాడు ఆ క్రోధమును శాంతిపరుచుంది రాజుల ఒక ప్రకాశము వలన జీవము కలుగు వారి కటాక్షము కడవరి వాన మబ్బు అపరాంజిని సంపాదించుట కంటే జ్ఞానమును సంపాదించుట ఎంతో శ్రేష్టం వెండిని సంపాదించుట కంటే తెలివిని సంపాదించుట ఎంతో మేలు చెడుతనము విడిచి నడుచటే యదార్థవంతులకు రాజమార్గం తన ప్రవర్తన కనిపెట్టువాడు తన ప్రాణమును కాపాడుతూ నాశనంకు ముందు గర్వం నడుచు పడిపోవటకు ముందు అహంకారమైన మనస్సు నడుచు గర్విష్ఠులతో సొమ్ము పంచుకొనుట కంటే దీన మనస్సు కలిగి దీనులతో పొత్తు చేయటం మేలు ఉపదేశం నాకు చెవి ఎగ్గువాడు మేలు నందుగోవాను ఆశ్రయించువాడు ధన్యుడు నానహృదయము వివేకి అనబడు రుచిగల మాటలు పలుకుట వలన విద్య ఎక్కువగా తెలివి గల వానికి వాని తెలివి జీవపు ఊట మూడలకు వాడి మూఢత్వమే శిక్ష జ్ఞానుని హృదయము వాని నోటికి తెలివి కలిగించును వాని పెదవులకు విద్య విస్తరింపచేయని ఇంపైన మాటలు తేనె వంటివి అవి ప్రాణములకు మధురమైనవి ఎముకులకు ఆరోగ్యకరమైనది ఒకని మార్గము దాని దృష్టికి యథార్థముగా కనబడు అయినను అది మరణమునకు చేరి కష్టము చేయి ఆకలి చేత కష్టము చేయి వాని కడుపు వాని తొందర పెట్టు పనికి మాలిన వాడు గీడును ద్రవ్వి పైకెత్తు వాని పెదవుల మీద అగ్గి మండుతున్నట్టున్నది మూర్పుడు కలహము పుట్టించు కొండెగాడు నిద్రభేదము చే బలత్సారి తన పొరుగు వారిని లాలన చేయండి కాని మార్గంలో వారిని నడిపించు కృత్రిమములు కల్పింపవలనని కన్నులు మూసుకొని తన పెదవులు బిగబట్టు వాడే కీడు కుప్పించువాడు నరసిన వెండ్రుకలు సగుసైన కిరీటం అవి నీతి ప్రవర్తన గలవానికి కలిగి ఉండవు పరాక్రమ కంటే దీర్ఘశాంతము కలవాడు శ్రేష్ఠుడు పట్టణము వాని వానికంటే తన మనస్సును స్వాధీనపరుచుకొని వాడు శ్రేష్ఠుడు ఆమె